నమస్తే, welcome to A one T V Telugu news. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండల కేంద్రంలోని కుమ్మర వీధిలో ప్రతి సంవత్సరం నిర్వహించే శ్రీ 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 నందన్న నవరాత్రి ఉత్సవాలు ఈ ఏడాది కూడా వైభవంగా జరిగాయి. ఈ ఉత్సవాలను శాలివాహన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించినట్లు ఈశ్వరరావు మరియు యజమాని శంకర్రావు తెలిపారు. నవరాత్రుల సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడినట్లు ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఉత్సవాల్లో భాగంగా సమీప గ్రామాల నుంచి వచ్చిన భక్తులకు సుమారు నాలుగు వేల మందికి అన్న సంతర్పణను నిర్వహించారు. అలాగే శనివారం రాత్రి శివపార్వతులు, కుమారస్వామి, గణపతి విగ్రహాలతో మేళతాళాల నడుమ ఊరేగింపు నిర్వహించారని శాలివాహన సంఘం సభ్యులు తెలిపారు. ఈ ఈ ఉత్సవాలు భక్తి, సాంప్రదాయం, సామాజిక సమైక్యతకు ప్రతీకగా నిలిచాయి.
దుర్గమ్మ.
ఏండి? ఇటు ఇటుగా చూడమని చూడండి.
ఆ. ఏ క- కమిటీ కూడా
మండలం కుమ్మరి వీధిలో నందన్న ఘనంగా జరుగుతుంది.
ఆ. ఉమ్.
అన్న సంతర్పణ జనం బాగా వచ్చారు.
ఉమ్.
దేవుడి దయ వల్ల శుభ్రంగా ఘనంగా జరుగుతుంది.
ఆ. ఎంతమంది వస్తున్నారు?
బాగా ఒక మా నాలుగు వందల నాలుగు వేల మందికి మా అంచనా వేసాం.
ఎస్టిమేషన్ వేశారా?
అంచనా వేసాం. ఇప్పుడు ఇప్పుడు మటుకు మూడు వేల ఆకులు అయిపోయినాయి.
ఆ. ఆ.
మూడు వేల ఆకులు అలాగ అయిపోయి ఇప్పుడు మళ్ళీ తేనాకి వెళ్ళారు ఆకులు.
ఉమ్. ఉహుం.
మేము మటుకు నాలుగు వేల మందికి వేసుకున్నాం అంచనా.
ఆ. ఎ- ఎన్ని రోజులు ఉంచుతున్నారు? ఎన్ని రోజులు?
ఐదు రాత్రులు ఈవేళ నిన్న అవుతుంది.
ఐదు రాత్రులు. ఉహుం. ఎప్పుడు?
ఏదో చక్కగా దేవుడి దయ వల్ల శుభ్రంగా అందరూ ఆనందించి అందరూ కూడా చక్కగా అవుతుంది. ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగ వేస్తాను దేవుడి దయ వల్ల అందరూ భక్తులు అందరూ చక్కగా ఆహ్వానించి చక్కగా నడుస్తుంది అలాగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ భక్తులు మటు బాగా వచ్చారు జనం, చాలా జనం వచ్చారు.
ఓకే.